అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందన్నమాట. సో వాలంటీర్లను అయితే విధుల్లోకి అయితే తీసుకోబోతుందండి. అయితే దానికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. అలాగే జీతాలు కూడా వేయనున్నారు. అలాగే రాజీనామా చేసిన వాళ్ళకి కూడా ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా ప్రతిదీ కూడా మీకు తెలుస్తుంది. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వాలంటీర్ వ్యవస్థ చూసుకుంటే ఇక్కడ మనకైతే విధుల్లో తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ వర్షాల కారణంగా చాలామంది అయితే తమ ఇళ్ళలను అయితే కోల్పోయారు. ముఖ్యంగా విజయవాడలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వర్షాల కారణంగా చాలా వరకు కూడా నష్టం వాటిల్లిందని చెప్పాలి. అయితే ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వానికి ఒకే ఒక ఆధారం అయితే ఉంది, వాలంటీర్ వ్యవస్థ. ఎందుకంటే మనకు సహాయ చర్యల కోసం ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అయితే ఉండాలి. చాలామంది అయితే సచివాలయ సిబ్బంది అయితే రాలేదు, కానీ వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ప్రభుత్వానికి అయితే సహాయపడుతుంది. అందుకోసం ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాలంటీర్స్ ప్రతి ఒక్కరిని ఏవైతే ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అందుకోసం మనకు తొందరలోనే ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. మళ్ళీ ఇటువంటి యాప్ అయితే వచ్చే అవకాశం ఉంది అవకాశం ఉందని చెప్పేసి అనుకుని అప్పుడు ఏం చేస్తుందంటే మనకి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ సంబంధించి ఎవరైతే రాజీనామా చేయకుండా ఉంటారో వాళ్ళని అయితే విధుల్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ పెండింగ్ జీతాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా మనకి మంత్రులతో అయితే మీటింగ్ అయితే పెట్టారండి. సో అక్కడ మీటింగ్ పెట్టుకొని మనకైతే ఈ యొక్క పదిహేనో తేదీ నుంచి విధుల్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిపై ఇంకా అధికార ప్రకటన అయితే చేయలేదు, కానీ త్వరలో చేయబోయే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ మనకి కోవిడ్ టైంలో కూడా చాలా ఉపయోగపడింది. అలాగే ఇప్పుడు కూడా ఖచ్చితంగా విజయవాడ సంబంధించి ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా వాలంటీర్ సహాయం కావాలని చెప్పి ప్రభుత్వం అయితే కోరుతుంది. అందుకోసమే మనకు త్వర త్వరగా విధుల్లోకి తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మళ్ళీ కొత్తగా ఎగ్జామ్ పెట్టి కూడా చేసే అవకాశం ఉంది. అయితే రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి అని చెప్పి చాలామంది అడగొచ్చు. ఇక్కడ ఏంటంటే రాజీనామా చేసిన వాళ్ళు కూడా తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే దానికి కాస్త సమయం అయితే పడుతుంది. మీ యొక్క అప్లికేషన్ సంబంధించి మళ్ళీ ఎగ్జామ్ పెడతారా, లేదంటే వాళ్ళని ఏదైనా ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ విధులకు తీసుకుంటారని తెలియాల్సి ఉంది. దీనిపై కూడా మనకైతే సెప్టెంబర్ నెలలో అయితే రాష్ట్ర స్థాయి అయితే సమావేశం జరగనుందన్నమాట. అక్కడ మన ప్రతిదీ కూడా వెల్లడించున్నారు. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.